Okay sir.
ముందుగా మీడియా మిత్రులకి, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన జనసేన నాయకులకి, పక్క నియోజకవర్గాల నాయకులకి, సీనియర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత డిప్యూటీ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారంగా పార్టీ అభ్యున్నతికి కృషి చేయడానికి ప్రతి ఒక్కరూ గత 3 సంవత్సరాలుగా జరుగుతున్న మెంబర్షిప్ కార్యక్రమం మరి ఈసారి కూడా నాలుగో విడతగా పెట్టడం జరిగింది. ఆయన కోరిక మన కోరిక ఒకటే, అత్యధికంగా మెంబర్షిప్ 10 లక్షలు టార్గెట్. ఇప్పటి వరకు 6,47,000 ఉంది. దీన్ని 10 లక్షలుగా సంఖ్య పెంచడానికి కృషి చేయాలని మా అధ్యక్షుల వారి ఆజ్ఞ. కాబట్టి ప్రతి ఒక్కరం ఎవరు వంతుగా ప్రతి జనసేన కార్యకర్త, ప్రతి ఒక్క వాలంటీర్ ఈ మెంబర్షిప్ జాయిన్ చేయడానికి పెట్టిన ప్రతి ఒక్క వాలంటీరు ప్రతి ఒక్కరు కృషి చేసి ఎక్కువ సంఖ్యను మెంబర్షిప్ చేర్చే విధంగా కృషి చేస్తానని నేను ఆశిస్తున్నాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.